నమస్తే, welcome to our channel. Y S Jaganmohan Reddy గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి హిందూపూర్ ఎమ్మెల్యే అయినటువంటి nandamuri balakrishna గారి పైన కీలక కామెంట్స్ చేశారు. మరి బాలకృష్ణ పైన చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చేయాలి, అసలు ఈ ప్రెస్ మీట్లో బాలకృష్ణ పైన ఎందుకు కామెంట్స్ చేశారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అంకమ్మరావు గారు. నమస్తే సార్. బాలకృష్ణ గారు అసెంబ్లీలో అప్పుడెప్పుడో తన పైన కామెంట్స్ చేశారని చెప్పి ఈ రోజు స్పందించారు జగన్మోహన్ రెడ్డి. మరి గతంలో బాలకృష్ణ గారు ఆ కామెంట్స్ చూసుకున్నప్పుడు చేసినప్పుడు సాక్షి పేపర్లో మొత్తం చిరంజీవి గారి గురించి రాశారు, కానీ ఏ ఒక్క దగ్గర కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి రాయలేదు. మరి ఎందుకనో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు స్పందించారు. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు స్పందించినటువంటి తీరు, బాలకృష్ణ గారి పైన చేసినటువంటి కామెంట్స్ పైన మీ అభిప్రాయం ఏంటి సార్?
మంచి మాట అన్నారు. వాళ్ళ పత్రికలో కానీ ప్రసార మాధ్యమంలో కానీ జగన్మోహన్ రెడ్డిని సైకో అన్నందుకు ఎక్కడా దాని గురించి ప్రస్తావించలేదు. అలాగే దాని గురించి డిబేట్లు పెట్టలేదు, దాని గురించి కూడా ఏం మాట్లాడలేదు. చిరంజీవి గారి గురించి మాత్రమే మాట్లాడాడు. ఎందుకు మాట్లాడారు, ఎందుకు ప్రసారం చేశారు అంటే, చిరంజీవి గారు అంటే చిరంజీవి గారు అంటే ఎవరు? Pawan Kalyan గారు అన్నయ్య. ఇప్పుడు Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చక్కగా కలిసి పనిచేసుకుంటూ వెళ్తున్నారు. మధ్యలో దూరాలను ఎవరు ప్రయత్నించినా కూడా వాళ్ళు మాత్రం దగ్గరకు రానివ్వట్లేదు. వాళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే గాడిలో పెట్టాలనుకుంటున్నారో, అభివృద్ధి చేయాలనుకుంటున్నారో, పరిశ్రమలు తీసుకురావాలనుకుంటున్నారో, అన్ని రంగాల్లోనూ అగ్రగామిగా నిలబడాలని చెప్పి తాపత్రయపడి ముందుకెళ్తున్నా ఉన్నారో, దాంట్లో వాళ్ళు నిబద్ధతతోటి, ఐకమత్యంతో అదేవిధంగా ముందుకెళ్తానే ఉన్నారు. మరి వాళ్ళ పొత్తుని విడగొట్టాలి అంటే ఇతను చేసిన అన్ని ప్రయోగాలు విఫలమవుతా ఉన్నాయి. విఫలమవుతున్నాయి కాబట్టి చిరంజీవి గారిని తీసుకొచ్చాడు. దాని గురించి ఏదో చేయాలని చెప్పని విశ్వ ప్రయత్నం చేశారు. వీళ్ళు ఎంత రెచ్చగొట్టినా చిరంజీవి గారి అభిమానులు ఒకళ్ళిద్దరు కొంచెం ఆవేశపడ్డా పరిస్థితిని అర్థం చేసుకుని వాళ్ళు నిజంగా ఆ రోజు చిరంజీవి గారికి అవమానం జరిగిందని చెప్పి అందరూ భావించారు కదా. ఆ రోజు Pawan Kalyan గారు కూడా దాన్ని ఖండించాడు కదా, నా అన్న అలా అవమానం చేశారని చెప్పని. కాబట్టి ఇవన్నీ ప్రజల మనసులో ఉండయి. కాబట్టి ఇక్కడ బాలకృష్ణ గారు మాట్లాడింది పెద్దగా తీసుకోలేదు వాళ్ళు. బాలకృష్ణ గారు మాట్లాడింది ఒక రకంగా మాట్లాడాలనుకుని అక్కడ పొరపాటు జరిగినా కూడా దాన్ని వాళ్ళు తీసుకోలేదు. దాన్ని ఆ రోజు దాన్ని హైలైట్ చేసేసి వీళ్ళిద్దరి మధ్య కులపరమైనటువంటి వైరాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేశాడు. దానివల్ల అది విఫలమైంది. కాబట్టి ఇప్పుడు డైరెక్ట్గా బాలకృష్ణ గారి పేరు ఎత్తుకుంటూ వచ్చాడు. ఇది కూడా ఎందుకు ఎత్తుకున్నాడు? మనం ఎన్ని మాట్లాడినా మన ప్రెస్ మీట్ చూడట్లేదు ఎవడు, మన గురించి ఎవడో పట్టించుకోవట్లేదు. కాబట్టి బాలకృష్ణ గారి గురించి ఏదన్నా మాట్లాడితే నా గురించి ఫోకస్ పెడతారేమో అనే ఆలోచనలో ఇప్పుడు మాట్లాడాడు.
అంటే ప్రజలెవరు కూడా తన ప్రెస్ మీట్ని పట్టించుకోనటువంటి నేపథ్యంలోనే బాలకృష్ణ గారి అంశం ఈ ప్రెస్ మీట్లో తీసుకొచ్చారంటారా సార్?
ప్రజలెవరూ పట్టించుకోకపోగా ప్రభుత్వం కూడా ప్రభుత్వాధినేతను ముఖ్యమంత్రి గారిని కావచ్చు, Pawan Kalyan గారిని కావచ్చు, లేకపోతే సభాపతిని కావచ్చు, ఏం మాట్లాడినా అసలు నన్ను ఏం చేయట్లేదు ఏంది వీళ్ళు, వీళ్ళెవరు పట్టించుకోరు. కనీసం బాలకృష్ణ గారిని అంటే బాలకృష్ణ గారు అన్న ఏమైనా స్పందిస్తారేమని చెప్పని ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టాడేమని అయితే నాకు అనిపిస్తా ఉంది. అంటే ఇప్పుడు అతని గురించి అర్జెంటుగా అతని మీద చర్యలు తీసుకోవాలని అతను కోరుకుంటున్నాడు లాగా ఉంది. ప్రజలు కూడా అదే భావిస్తున్నారు. ఇన్నిసార్లు మాట్లాడుతున్నాడు ఇతను, ఈ అంశాల గురించి మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రపంచ దిగ్గజ సంస్థ, ప్రపంచం మొత్తం పేరెన్నికైనటువంటి గూగుల్ సంస్థ ఈరోజు వచ్చి విశాఖపట్నంలో పెట్టుబడి పెడతా ఉంటే ఒక మాజీ ముఖ్యమంత్రిగా స్వాగతించి అభినందన తెలపాల్సింది పోయి దాని గురించి పట్టించుకోకుండా, ఉద్యోగాలు ఏమొస్తాయి అనే దాని గురించి పట్టించుకోకుండా ఈరోజు ప్రెస్ మీట్లో కూడా ఇదేదో డేటా అతను తీసుకొచ్చినట్టు, అతను శ్రమించినట్టు, నిన్నటిదాకేమో దీనివల్ల ఏమొస్తాయి, అది ఒక గోడౌన్ అన్నారు, ఉద్యోగాలు రావన్నారు, దానివల్ల పర్యావరణానికి ఇబ్బంది అన్నారు, ఇవన్నీ మాట్లాడారు. ఉత్తరాంధ్రాకి ఏదో మునిగిపోతుంది అన్నట్టు మాట్లాడారు. మరి ఈరోజు వచ్చి సడన్గా దీన్ని మేమే తీసుకొచ్చాం, మా వాళ్ళే వచ్చేసింది, మమ్మల్ని మర్చిపోయారు, మమ్మల్ని మర్చిపోతే మర్చిపోయారు, ఎనభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతారన్నటువంటి ఆ రోజు ఆదానిని మర్చిపోయారు, అతను తీసి పక్కన పడేశారని చెప్పి మాట్లాడుతున్నాడు ఇతను. అయ్యా, ఆదాని దీంట్లో భాగస్వామి కాదు, ముందు అది తెలుసుకో. అందుకే నీ గురించి ఎవరు పట్టించుకోవట్లేదు, ముందు అది తెలుసుకో.
నిశ్శబ్దం అనేది పెను ప్రమాదం అంటారు కదా. ఇప్పుడు కూటమి సర్కారు కూడా ఆయన ఎన్ని వ్యాఖ్యలు చేసినా సైలెంట్గా ఉంది. సో ఆ సైలెన్స్ని జగన్మోహన్ రెడ్డి తట్టుకోలేకపోతున్నారండి.
భయపడుతున్నాడు, మీరు అన్నట్టు భయపడుతున్నాడు, ఎప్పుడేం జరుగుతుందని, అందుకే రెచ్చగొడుతున్నాడు. వీళ్ళేం రెచ్చిపోకుండా వీళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. కాకపోతే ఇక్కడ అది కూడా మంచి పద్ధతి కాదు. ఇప్పుడు ఆలస్యం అమృతం విషయం అన్నారు. మరి తీసుకునే చర్యలు సరైన సమయంలో సరైన విధంగా అవతల వాళ్ళ గుణపాఠం నేర్పే విధంగా గనక చర్యలు తీసుకుంటే, ఒక భయం అనేది ఏర్పడే విధంగా చర్యలు కనుక తీసుకుంటే మిగిలిన వాళ్ళందరూ కూడా దావులోకి వస్తారు. ఎప్పుడుకో చర్యలు తీసుకుంటాం, వయసు ఉడిగిన తర్వాత జవసత్వాలు పనిచేయనప్పుడు అతని మీద చర్య తీసుకుంటే ఏంటి, చర్య తీసుకోకపోతే ఏంటి? ఉన్నప్పుడేమో ఇష్టారీతిగా అతను ఏది చేయాలనుకుంటే అది చేసేసుకుంటూ ఇష్టమైన మాటలు మాట్లాడుకుంటూ స్వేచ్ఛగా తిరగనిచ్చిన తర్వాత అతను జవసత్వాలు ఉడిగిన తర్వాత అతనికి శిక్ష పడితే పడకపోతే, తప్పు చేసినప్పుడు కదా శిక్ష. ఇలాంటి వాళ్ళు ఇంకొకరు తప్పు చేయకూడదన్న విధంగా ఆ శిక్ష ఎలాంటి శిక్ష వేస్తున్నారో ప్రజలకు కూడా అర్థం కావాలి కదా. అతను ఇష్టారీతిగా మాట్లాడుతున్నాడు. బా ఈరోజు బాలకృష్ణ గారి గురించి మాట్లాడాడు, మరి ఆ రోజు స్పందించలేదు. ఆ రోజు చిరంజీవి గారిని హైలైట్ చేయడానికి ప్రయత్నం చేశాడు, ఎవరు పట్టించుకోలేదు.
సార్ ఇక్కడ ఇంకో అంశం సార్, మీరు ముందు మీ విశ్లేషణలో చెప్పినట్టుగానే జగన్మోహన్ రెడ్డి గత కొన్ని రోజులుగా కూడా కుల రాజకీయాలు చేయడానికి చూస్తున్నారు. కందుకూరు సంఘటన కూడా దీనికి ఒక ఉదాహరణ అని చెప్పి చాలా మంది చెప్తున్నారు సార్. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా చిరంజీవి గారిది బాలకృష్ణ గారిది ఏదైతే అంశం ఉందో అది చల్లారిపోయింది. సో ఈ ప్రెస్ మీట్లో బాలకృష్ణ గారి గురించి చెప్తే మళ్ళీ ఇది రాజుకుని మళ్ళీ ఇది కుల రాజకీయాలకి ఆ వైపుగా మల్లుతుంది అనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేస్తుంటారంటారా ఏంటి?
నిస్సందేహంగా ఇప్పుడు ఎందుకంటే కందుకూరు ఇష్యూ కూడా వచ్చింది కాబట్టి ఇది కూడా బయటికి తీసుకొస్తే ఈ రెండు కలిపి మళ్ళీ జనాల దగ్గర తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ జనం ఇతను మాట్లాడడానికి సిద్ధంగా లేరని అతనికి కూడా తెలుసు. అయినా సరే ఒక ప్రయత్నం చేద్దాం, ప్రయత్నం చేయకుండా ఏది రాదు కదా, ప్రయత్నం చేద్దాం, మనం ఇద్దరు రెచ్చగొడదాం, మనం ఈ విధంగా ప్రజల మధ్య విద్వేషాలు రగిల్చే కార్యక్రమం చేపడదాము, మనకెటు పెట్టుబడులు తీసుకురావటము, పరిశ్రమలను ప్రోత్సహించటము, ఉద్యోగ కల్పన చేయటము, రహదారులు వేయటము, నీటి రంగాలు పూర్తి చేయటము, ఇవే మనకెటు చేత కాదు. కాబట్టి ఆ విధంగా చేసి ప్రజల మన్ననలు మనం పొందలేము. కానీ మనం ఎట్లా ప్రజాదరణ రావాలి? ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఐకమత్యం లేకుండా కొట్టుకున్నారనుకోండి, మనకుండే ఓట్లు మనకుంటాయి కాబట్టి ఆ ఓట్లతో మనం గెలుద్దాం. వాళ్ళు వాళ్ళు కొట్టుకొని వాళ్ళ ఓట్లు చీల్చుకుంటే మనం అధికారంలోకి వస్తాం. ఈ ఆలోచనతో ప్రయత్నం చేస్తున్నాడే తప్ప నిజంగానే ప్రజలకు సమస్యలు ఉన్నాయి, ప్రాజెక్టులు పూర్తి చేయట్లేదు, పథకాలు ఇవ్వట్లేదు, పరిశ్రమలు రావట్లేదు, ఉద్యోగ కల్పన జరగట్లేదు, అమరావతి పనులు జరగట్లేదు, పోలవరంలో పనులు జరగట్లేదు. ఏదన్నా అంశాల గురించి మాట్లాడాలంటే అతనికి అవకాశం లేకుండా చేస్తుంది కదా ఈ కూటమి ప్రభుత్వం. ఇవన్నీ చక్కగా చేసుకుంటూ వెళ్తుంది కదా. కాబట్టి మనకి దేని గురించి మాట్లాడతాడు, దేని గురించి పోరాడతాడు, అతనికి ఏ ఆస్కారం లేదు. కాబట్టి ఈ అంశాన్ని ఎన్నుకున్నాడని అయితే నేను భావిస్తున్నాను.
మరి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లను ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. సో ఈ ప్రెస్ మీట్ని హైలైట్ చేయడం గురించే బాలకృష్ణ గారి టాపిక్ని ఇన్వాల్వ్ చేశారని, అంతేకాకుండా గత కొన్ని రోజులుగా ఏదైతే కుల రాజకీయాలు ఆయన చేయాలని చూస్తున్నారో అందులో భాగంగా కూడా ఇటువంటి కామెంట్స్ జగన్మోహన్ రెడ్డి చేసి ఉంటారని చెప్పి అంకమరావు గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.